బొజ్జ దశరథరామిరెడ్డి, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. తుంగభద్ర డ్యాం గేట్లు కొట్టుకుపోవడం వెనుకబడిన ప్రాంతాల పట్ల పాలకుల నిర్లక్ష్యానికి నిదర్శనంగా నిలుస్తోంది. ఈరోజు రాయలసీమలో ఆయకట్టు అభివృద్ధి చేసింది ఇరవై లక్షల ఎకరాలకైతే కేవలం ఎనిమిది లక్షల ఎకరాలకే నీరు పారుతూ ఉంది. తుంగభద్ర కృష్ణానదిలో నీరు ప్రవహిస్తున్నప్పటికీ కూడా పాలకుల నిర్లక్ష్యంతో ప్రాజెక్టుల యొక్క నిర్వహణ సక్రమంగా చేపట్టకపోవడంతో ఈ దుస్థితి తలెత్తింది. ఈరోజు రాయలసీమలోని అనేక ప్రాజెక్టులు ప్రమాద గంటికలను మోగిస్తున్నప్పటికీ కూడా పాలకులను పెడచెవిన పెడుతున్న వైనం మనకు స్పష్టంగా కనపడుతుంది. గోరుకల్లులో రివిట్మెంట్ తెగిపోవడము, అలగనూరు రిజర్వాయర్ కట్టలు డ్యామేజ్ అవ్వడము, అదేవిధంగా సుంకేసుల ఆనకట్ట గేట్లకు గ్రీసు కూడా పోయాక నిర్వహణ సక్రమంగా లేకపోవడము, పోతిరెడ్డిపాడు గేట్ల నిర్వహణ సక్రమంగా లేకపోవడం, వెలుగోడు రిజర్వాయర్ నుండి మద్రాసు కాలువ ద్వారా బ్రహ్మసాగర్కు తీసుకుపోయే కాలువ సక్రమ నిర్వహణ లేకపోవడం, అదేవిధంగా హంద్రీనీవ ద్వారా కాలువల్లో అడ్డంకులు, చెరువులకు వాగులు వంకలు కాలువ నుండి వచ్చే కాలువల యొక్క దుస్థితి, ప్రధానంగా శ్రీశైలంలో ప్లంజుపూల్ డ్యామేజు, ఈ ఇవన్నీ కూడా ఆ ప్రమాద గంటికలను పాలకులు నిర్లక్ష్యం వహిస్తుండడం వల్లనే మనం చూసాం. అలగనూరు రిజర్వాయరు ఏడు సంవత్సరాలుగా రిపేరుకి నోచుకోక ఆ ప్రజలంతా ఇబ్బంది పడుతున్న పరిస్థితిని మనం చూసాం. అన్నమయ్య ప్రాజెక్టులో యాభై మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితిని మనం చూసాం. ఈరోజు తుంగభద్ర డ్యాంలో గేట్లు కొట్టుకుపోవడం వల్ల రాయలసీమలోని రైతుల యొక్క వేలాది మంది రైతుల యొక్క ఆర్థిక పరిస్థితులు వాళ్ళ తలకిందులయ్యే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని రాయలసీమలోని అన్ని ప్రాజెక్టుల యొక్క నిర్వహణ ఇబ్బందిగా ఉంది, నిర్మాణాల్లో లోపాలు ఉన్నాయి, వాటిని సరిదిద్దడానికి ఒక యుద్ధ ప్రాతిపదికన నిధులు కేటాయిస్తూ చేపట్టాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగానే రాయలసీమలో సాగునీటి అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు శాతం భూభాగం ఉన్న రాయలసీమకు నలభై రెండు శాతం రాష్ట్ర బడ్జెట్లో కేటాయింపులు చేపట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. నదుల అనుసంధానం ద్వారా రాయలసీమ సాగునీటిని అభివృద్ధి చేస్తామని చెప్పే మాట వాస్తవమైనప్పటికీ కూడా అనుసంధానం చేస్తూనే దానికంటే ముందుగా కృష్ణా తుంగభద్ర నదుల మీద నిర్మించిన ప్రాజెక్టుల యొక్క నిర్మాణ నిర్వహణ లేకపోతే ప్రాజెక్టుల దుస్థితి ఏ విధంగా ఉంటుందో ఉదాహరణగా మూడు ప్రాజెక్టులను మనం ఈరోజు అలగనూరు ప్రాజెక్టును చూసాం, అన్నమయ్య ప్రాజెక్టును చూసాం, అదేవిధంగా తుంగభద్ర డ్యామ్ చూసాం. ఇలాంటి విపత్కర పరిస్థితులు దాపురించకుండా తక్షణమే యుద్ధ ప్రాతిపదికన రిపేర్లు చేపట్టాలని, రాయలసీమ సాగునీటి అభివృద్ధి కోసం నలభై రెండు శాతం సాగునీటి బడ్జెట్లో నిధులు కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.